నమస్కారం గురుగారు.
అమ్మ.
గురుగారు, మామూలుగా ఈ మధ్యకాలంలో యూట్యూబ్ అని అట్లా అని చెప్పి మనం రాశుల గురించి వింటూ ఉంటాము. మళ్ళా ఫలానా రాశి ఉంటే అది ఎలా జరగబోతుంది రాబోయే రోజులు అని తెలుసుకుంటూ ఉంటాము. అందులో ముఖ్యంగా గ్రహాల గురించి మనం వింటూ ఉంటాము గురుగారు. సో నిజంగానే grahalaprabhavam మనుషుల మీద ఉంటుంది అని అంటారా?
తప్పకుండా ఉంటుందమ్మా. ఈ సృష్టిలో దివ్య శక్తి ప్రసరిస్తూ ప్రవహిస్తూ అన్ని వస్తువుల్లో కూడా ఆ యొక్క ఎనర్జీ ఉంటుంది, దివ్యశక్తి, కైనటిక్ ఎనర్జీ కూడా అనొచ్చు. అయితే ఈ గ్రహాల్లో కూడా ఈ శక్తి నిండి ఉన్నది కాబట్టి వాటి కాంబినేషన్లో ఈ రోజుల్లో ఒక బాబో అమ్మాయో పుడితే పలానా శనివారమో ఆదివారమో అప్పుడు ఆ టైము రాశి చక్రాన్ని వేస్తారు మన జాతకాలు చూసే పండితులు, ఆస్ట్రాలజర్సు, కర్తలు.
అవును గురుగారు.
ఆ చక్రం వేసినప్పుడు ఎవరు ఏ స్థానాల్లో ఉన్నారు, ఎన్ని డిగ్రీసు మంచి చెడ్డ చూస్తారు. ఆ టైంలో మరి ఈ జననం ఎవరైతే హాస్పిటల్ జననం వేరు, హాస్పిటల్లో పుట్టేవాళ్ళు ఒక్కోసారి టైం ఎగ్జాక్ట్లీ ఉండొచ్చు, 1 minute 5 minutes తేడా ఉంటూ ఉంటుంది.
ఓకే.
అందుకని ఈ జాతకాలు చూయించేవాళ్ళు, జాతకాల మీద దృష్టి పెట్టే తల్లిదండ్రులు కానీ, బంధువులు కానీ, తాతయ్యలు కానీ, అమ్మమ్మలు కానీ వాళ్ళు ఏం చేయాలి, కరెక్ట్ టైం సెట్ చేసుకొని ఆ డెలివరీ టైంలో ఆ నర్సులకో డాక్టర్లకో వాళ్ళకి రిక్వెస్ట్ చేసి బతిమలాడి, అమ్మ కొంచెం టైం సరిగ్గా చెప్పండి అని
ఎగ్జాక్ట్ ఏ నిమిషం అనేది కూడా తెలియాలి కదా గురుగారు.
చెప్తారు. అంటే అది కొంతవరకు. ఒక్కోసారి టైం బట్టి అందులో కొంచెం లోతుగా వెళ్తే ఇంకొక వెసులుబాటు కూడా ఉంది. ఒక విశాఖ నక్షత్రం అనుకోండి, ఆ టైంలో ఎన్నో పాదంలో విశాఖ అని తెలుసుకోవచ్చు. రెండో పాదమా, మూడో పాదమా, నాలుగో పాదమా, ఒకటో పాదమా, ప్రతి పాదం కూడాను మరి 4 గంటల పైన, 5 గంటలు, 5.25 గంటలు, ఒక్కొక్కసారి 5.75 గంటలు కూడా ఉంటాయి. ఇప్పుడు 27 నక్షత్రాలు, గ్రహాలు 9, 108 పాదాలు, అన్నిటికీ క్యాలిక్యులేట్ చేస్తే అది ఒక్కొక్కటి ఒక రోజుకి 4 పాదాలుగా డివైడ్ చేస్తారు.
అవును గురుగారు.
అది ఆ టైంని బట్టి, ఆ మాసాలను బట్టి, సూర్యాస్తమాలు బట్టి, ఉదయాలను బట్టి కూడా లెక్క ఉంటుంది. మొత్తానికి ఏంటంటే ఎన్నో పాదం అని తెలుస్తుంది. అది ఒక్కొక్క పాదం ఇంతసేపు ఉంటుందని కూడా మనకి క్లారిటీ ఉంటుంది.
వీటన్నిటి వల్ల మన
అది అంతవరకు ఓకే. తర్వాత లగ్నాలు మారతాయి.
ఏ లగ్నంలో పుట్టారు అనేటువంటిది కూడా చూసుకుంటే ఆ లగ్నాన్ని, ఈ యొక్క రాశి, గ్రహం, ఈ యొక్క మొత్తాన్ని ఆ రాశి చక్రం, నవాంశ చక్రం, ఆరూఢ చక్రాలని 3 రకాలు. ఇంకా కొంతమంది ఇంకా ఉన్నాయి చక్రాలు.
ఓకే.
ఈ 3 ఎక్కువగా వేస్తూ ఉంటారు.
వీటన్నిటి అనుగుణంగానే మనిషి యొక్క బిహేవియర్ గాని, గుణం గాని అలా
అంటే వాళ్ళు ఈ రాశి, ఈ చక్రం, ఈ యొక్క గ్రహంలో, ఈ యొక్క మన నక్షత్రంలో, ఈ పాదంలో, ఈ లగ్నంలో పుట్టిన వాళ్ళు, అలాగే ఇండియాలో పుట్టారా, మరి యుఎస్లో పుడితే టైమింగ్స్ చెక్ చేసుకుంటారు.
<chuckles> స్థలం కూడా ఇంపార్టెంటే గురు.
మనకి అక్కడ 12, ఒక్కోసారి 12:30 ఇలా తేడాలు ఉంటాయి.
అవును గురుగారు.
గ్లోబు తిరుగుతూ ఉంటుంది. చీకటంతా రాత్రి అంటాం తిరిగినప్పుడు.
అవును. అవును గురుగారు.
వెలుతురుండే దేశాలు ఏవేవి ఉన్నాయో ఆ లెక్క వేరైపోతుంది. ఇలా ఉండేటువంటిది రాత్రి ఉండేటువంటిది ఏదో లిస్ట్ కూడా ఉంటుంది దానికి.
ఓకే గురుగారు.
ఎనీవే అలా చూసుకున్నప్పుడు మధ్యరాత్రి, ఈ రాత్రి, ఆ రాత్రి అని చూసుకుంటాం. హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా వీళ్ళు ఇందాక చెప్పిన జాగ్రత్తలు తీసుకుంటే, ఇంకా ముందర మనం ఒక 50-60 ఏళ్ల క్రితం మంత్రసాని వచ్చి ఇంట్లో ప్రసవ కార్యక్రమం చూసేది.
అవును గురుగారు. చేసేది.
అప్పుడు ఆ అమ్మాయికి పాపం టైం తెలీదు. ఈ జాము, ఆ జాము, ఈ పొద్దు, ఆ పొద్దు అనుకునేవాళ్ళు.
<chuckles> అవును.
అప్పట్లో టైం పొరపాటున ఉంటే ఇంట్లో వాళ్ళు చూసుకునేవాళ్ళు. ఆవిడ కూడా మరి ఇప్పుడు చేసే నర్సింగ్ హోమ్ల పని ఆ తల్లి కూడా చేసేది అప్పట్లో. అప్పుడు అది గొప్ప, ఇప్పుడు ఇది గొప్ప.
ఇది గొప్ప.
మరి అప్పుడు ఖర్చు తక్కువగా ఉండేది, ఇప్పుడేమో ఖర్చులు లక్షల్లో ఉంటుంది.
అవును గురుగారు.
అలా అని మరి దైనందిక జీవితంలో అన్ని మార్పులు ఫెసిలిటీస్ ద్వారా ఖర్చు అవుతోంది.
అవును గురుగారు.
ఇక్కడ గ్రహాల యొక్క మిళితము, సమ్మేళనము ఇవన్నిటి కలిపి ఈ డిగ్రీస్లో ఉండేటువంటి అవన్నీ నిర్ధారణ చేశాక వాటి grahalaprabhavam ఈ శిశువు మీద, జన్మించిన శిశువు మీద
పడుతుందా గురుగారు?
ఉంటుంది అనేటువంటిది శాస్త్రం శాస్త్రం చెప్తోంది.
ఉంటుంది. ఓకే.
శాస్త్రం చెప్తుందంటే మనం నమ్మాల్సింది తప్పదు.
నమ్మాల్సిందే. <chuckles>
అది దైవ శాస్త్రమే. శివుడు చెప్పినటువంటిది అసలు ఈ జ్యోతిష్యానికి ఇంకా మూలం శివుడు పార్వతికి చెప్పేటువంటి శాస్త్రమని అసలు మూలం. ఈ astrology అనేటువంటిది అప్పుడు మొదలైంది.
ఓకే గురుగారు.
మనం శివుడికి పార్వతికి మనం పిల్లలమే కదా, జగత్తు పితులు వాళ్ళు తల్లి తండ్రులు.
అవును గురుగారు.
ఆ ఉద్దేశంతో మన సుఖం, మన సంతోషం, మన అభివృద్ధి కోసం వాళ్ళు ఆ అమ్మకి చెప్పినట్టుగా ఇది చూసినట్టుగా పురాణాల్లో వాటిల్లో అలా చెబుతూ ఆ పరమేశ్వరుడు ఇలా ఈ యొక్క శాస్త్రం గురించి చెప్పడం జరిగింది. ఇంకా చాలా విస్తారంగా కూడా ఉంది.
అయితే మొత్తంగా ఇప్పుడు దాని అనుసారమే ఒకవేళ ఎవరైనా సరే
చాలా వరకు ఇంకో ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. ప్రపంచంలో ఆ టైము 2 గంటలు అనుకో, ఆ 2 గంటల టైంలో కొన్ని లక్షల మంది పుడతారు ప్రపంచంలో.
వేలు కాదు లక్షలు పుడతారు. వాళ్ళందరికీ కూడా ఇదే రాశి, ఇదే గ్రహం, ఇదే పాదం వస్తుందా అనేటువంటిది కొంత డౌట్ కొంతమందికి ఉంటుంది. అప్పుడేంటంటే సూర్యోదయాలు ఇందాక గ్లోబ్ తిరుగుతూ ఉంటే రాత్రి పగళ్ళు దాని ప్రకారం మనం చూసుకొని చెక్ చేసుకొని నక్షత్రం మారకపోవచ్చు, లగ్నాలు మారచ్చు, అవి తప్పదు.
అవును. ఓకే.
అలాగే ఈ పాదాల్లో ఏ పాదాల్లో కూడా చూసుకోవచ్చు. రోజుకి 4 పాదాలు కదా, ఆ విధంగా 6 గంటలు 5.5 గంటలకు ఒక్కో పాదం ఉంటుంది.
అవును గురుగారు.
అలా కూడా సరిగ్గా చెక్ చేసుకుంటే కొంత మనకి అది astrology జాతకాలు అంటే నువ్వు బాగుగా ఉండడం కోసం, నీ జీవితాన్ని ఈ రకంగా ఎంచుకోవడం కోసం అది ఒక దైవ కృప చేత సలహాలు ఇచ్చేటువంటిది, నిన్ను సద్మార్గంలో పెట్టేటటువంటి శాస్త్రము.
ఓకే గురుగారు.
పెళ్ళిళ్ళు, పిల్లలు, ఇల్లు ఎప్పుడు కొంటావు, ఉద్యోగాలు అవన్నీ చెప్తూ ఉంటారు కదా.
అవును గురుగారు.
అవన్నీ కరెక్ట్గా లెక్క కట్టే వాళ్ళు మహనీయులు, మహితాత్ములు, ఏ మరి జాతకం చెప్పే తండ్రులు ఉన్నారు కాబట్టి చెప్పే విధానం కూడా ఉంటుంది.
అవును గురుగారు.
ఆ లెక్కలు కట్టేవాళ్ళు కూడా కరెక్ట్గా కడితే తప్పకుండా సరిపోతుంది. వాళ్ళకు కూడా ఏంటంటే ఇంకొకటి ఉంది, దైవ కృప కూడా వాళ్ళ యందు ఉంటే వాక్శుద్ధి వస్తుంది.
ఓకే గురుగారు.
ఏదో లెక్కలేస్తే 2 + 2 = 4, that is okay, agreed world wide. But ఆ క్యాల్కులేషన్తో పాటు దైవ కృప మన మీద వాళ్ళు పూజ పునస్కారాలు చెప్పేవాళ్ళు చేసుకుంటారు కంపల్సరీగా. దేవుణ్ణి నమ్మే జాతకాలు చెప్పేవాళ్ళు ఎక్కువ. దేవుణ్ణి నమ్మకుండా జాతకాలు ఎవరు చెప్పరు, చెప్పించుకోరు.
అదేలేండి, కరెక్టే గురుగారు.
భగవంతుడి యొక్క ఇది ఎగ్జాక్ట్లీ.
కృప ఉండాల్సిందే.
అందుకని మనం అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. వారు పూజా పునస్కారాలు చేసి వాళ్ళు చెప్తే కరెక్ట్ అవుతుందని అనుకునే వాళ్ళ దగ్గరికి ఎక్కువ మంది వెళ్తారు.
అవును గురుగారు.
అందరూ జాతకాలు చెప్పడానికి ఇప్పుడు అందరూ డాక్టర్లే, కానీ ఒకతను స్పెషలిస్టులు ఉంటాడు, హార్ట్ స్పెషలిస్ట్ ఉంటాడు, ఇంకా మరి బుర్ర బ్రెయిన్ స్పెషలిస్ట్ ఉంటాడు, గొంతు ఈఎన్టీ స్పెషలిస్ట్ ఉంటారు.
<laughs> బ్రెయిన్, బోన్స్.
MBBS is same, but further studies ఎలాగా ఉన్నాయో ఈ శాస్త్రంలో కూడా బేసిక్గా చెప్పేవాళ్ళు ఉంటారు, లోతుగా చెప్పేవాళ్ళు ఉంటారు. ఆ దివ్యశక్తి సంపాదించి ఒక ఉపాసన బలంతో చెప్పి ఆ దేవత అనుగ్రహం పొందిన వాళ్ళు ఉంటారు చూడండి. వాళ్ళు చెప్పేవి చాలా వరకు అందరూ చెప్పగలుగుతారు.
అవును గురుగారు.
కానీ ఇందులో ఈ ఉపాసనలు చేసి దైవానికి దగ్గరగా ఉండే వాళ్ళవి ఎక్కువగా ఫలిస్తూ ఉంటాయి.
అవును గురుగారు. అలా ఫలిస్తున్న వారి వద్దకే ఎక్కువగా వెళ్తూ ఉంటారు.
ఎక్కువ మంది వెళ్తూ ఉంటారు, అది సహజము.
గురుగారు ఇంకొకటి, టైం పొరపాటున మర్చిపోయో లేకపోతే మీరు అన్నట్టుగా అప్పటి కాలంలో తెలియక టైం ఒకటి నోట్ చేసుకోలేదు అనుకోండి.
రోజు ఉంటుంది. తర్వాత మధ్యాహ్నం పుట్టాడా రాత్రి పుట్టాడా అంటే కూడా ఆ రోజు అప్పటి క్యాలెండర్లో అప్పుడు ఏంటంటే మనం పంచాంగంలో అది తీసుకొని ఆ రోజు ఏ నక్షత్రం ఉంది అది చూసుకుంటే ఏ పాదం ఉంది అది కొంత తెలుస్తుంది.
మధ్యరాత్రి పుట్టిన ఓకే
అంటే మనం ఎక్స్‌పెక్టేషన్ చెయ్యొచ్చు. అంటే రాత్రి 1 గంట తర్వాత 2 దాకా ఏ పాదం ఉంది, ఏ లగ్నాలు ఉన్నాయో మనం చూడొచ్చు. టైం ఇదమిద్దంగా తెలియపోయినా
ఎందుకంటే జనరల్‌గా ఈ క్వెషన్స్ వింటూ ఉంటాం గురుగారు. అయ్యో! టైం తెలీదా? ఎగ్జాక్ట్ టైం చెప్పకపోతే ఎలా?
అంటే ఒకటమ్మా, టైం ఎగ్జాక్ట్‌లీ చెప్పినా అప్పుడే చివర్లో ఉండొచ్చు ఏదన్నా లగ్నం, లేకపోతే అప్పుడే మొదలవ్వచ్చు.
హ్మ్. ఓకే.
ఆ లగ్నం కూడా చాలా ఇంపార్టెంటు.
హ్మ్. హ్మ్.
అంటే ఆ లగ్నాలు కూడా మారుతూ ఉంటాయి కాబట్టి అన్నీ ఇంపార్టెంటు. అన్నీ కలిపిన తర్వాతే ఒక మంచి ఫలం వస్తుంది.
లేదు. కరెక్ట్. ఇన్ కేస్ నేను అన్నట్టుగా ఒకవేళ లేకపోయినా మీరు చెప్పినట్టుగా అలా అవన్నీ చూసుకుంటే.
నేను చెప్పినట్టుగా అనుభవం అయినటువంటి జాతకాలు చెప్పే తండ్రులు, ఆ యొక్క దైవాంశ సంభూతులుగా అనబడే తల్లులు, తండ్రులు వాళ్ళు చక్కగా క్యాలిక్యులేట్ చేయగలుగుతారు.
హ్మ్. హ్మ్.
ఉపాసనా పరులు వీళ్ళంతా ఉన్నారు కాబట్టి మన దేశంలో ఇంకా astrology నమ్మడానికి కారణం వీళ్ళే.
ఓకే.
చెప్పినవి జరుగుతున్నాయి కాబట్టి.
అవును గురుగారు.
జరగకపోతే నమ్మంగా.
అవును గురుగారు.
అందుకని దేవుడికి తర్వాత మరి మంచి చేయడానికి నడుం కట్టిన వాళ్ళు వీళ్ళు.
<laughs> హ్మ్.
అంతే సింపుల్గా చెప్పా. అందులో కూడా కొన్ని తేడాలు ఉండొచ్చేమో, కొన్ని ప్రాంతాల్లో లెక్కలు ఉండొచ్చేమో, మరి ఎక్కువ తక్కువలో రిజల్ట్స్ చెప్పేవాళ్ళు కూడా ఉండొచ్చేమో. కానీ దైవాన్ని నమ్ముకుని వాళ్ళు ఎవరైతే ఉపాసనా పరులు ఇందాక చెప్పినట్టుగా వాళ్ళు లెక్కలు సరిగ్గానే వేస్తారు, తర్వాత రిజల్ట్స్ కూడా బాగానే చెప్తారు.
హ్మ్.
వాళ్ళు కూడా ధన్యులు, చెప్పించుకున్న వాళ్ళు ధన్యులు, చెప్పేవాళ్ళు ధన్యులు.
ఓకే గురుగారు. మొత్తంగా అసలు grahalaprabhavam మనుషుల మీద ఉంటుందని, అలాగే జాతకరీత్యా కూడా ఇవన్నీ ఫలిస్తాయని చూయించుకోవాలి.
ఉంటుంది
దాని ప్రభావం కూడా చెప్పే వాళ్ళ బట్టి కూడా ఆధారపడి ఉంటుందని అన్నిటికీ చక్కటి వివరణ ఇచ్చారు గురువుగారు.
చెప్పేవాళ్ళ బట్టి కూడాను.
ధన్యవాదాలు.